శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. మనం vastu విషయాల్లో ఇంతకుముందు మనం చెప్పాం, పూజ గది ఏ భాగంలో ఉంటే మంచిది, ఏ విధంగా మనం పూజ గదిని నిర్మించుకోవచ్చు అనేది మనం ఇంతకుముందు చెప్పాము. అయితే ఇటీవల కొన్ని ప్రాంతాల్లో మనం గృహాన్ని అయితే అపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే ఇండిపెండెంట్ హౌస్లో కావచ్చు, సాధ్యమైనంత వరకు ఎక్కువ అపార్ట్మెంట్స్లో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇండిపెండెంట్ హౌస్లో కూడా ఈ మధ్య కొద్దిగా ఆ విధంగా ఏర్పాటు చేస్తున్నారు. అయితే పూజ గదిని ఏర్పాటు చేసేటప్పుడు అదే ఇది తూర్పు భాగం అనుకుంటే లిఫ్ట్ని ఇట్లా మధ్య భాగంలో ఇక్కడ పెడతారు. అంటే వంటగదికి ఆనుకొని లిఫ్ట్ని అంటే బయటికి ఎక్స్పోజ్ చేస్తూ లిఫ్ట్ పెడుతున్నారు. అది vastu విరుద్ధమే. దాని వెనక భాగంలో పూజ గది అనేది పెడతారు. సో ఈ విధంగా పూజ గది అనేది ఉండటం మంచిది. అది ఇటు తూర్పులో అవ్వచ్చు, ఇటు ఉత్తర భాగంలో అవ్వచ్చు. ఈ విధంగా అంటే లిఫ్ట్కి వెనక భాగంలో పూజ గది పెట్టడం అనేది అంత మంచి పద్ధతి కాదు. అలాగే కొన్ని చోట్ల అంటే వాయువ్య గదికి బాత్రూమ్ ఉంటుంది, ఆ బాత్రూమ్ పక్కన పూజ గది, అంటే ఎక్కడైనా కావచ్చు, ఏ భాగంలో అయినా కావచ్చు. అది దక్షిణంలో ఒక్కోసారి ఇక్కడ బాత్రూమ్ ఉంటుంది, దీనికి ఈ భాగంలో పూజ గది ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా అనేది కూడా పూజ గదిని ఏర్పాటు చేయడం అంత మంచి పద్ధతి కాదు. అంటే మన ఇల్లు వచ్చేసి 1200 SFT, 1500 SFT, కొన్ని 2000 SFT కూడా ఉంటాయి. కానీ పూజ గదికి మనం ఒక 50 SFT కూడా కేటాయించట్లా. అంటే జాగ్రత్తగా ఎక్కడ ఏర్పాటు చేసుకోవాలి అనేది మనం సరిగ్గా చూసుకోవట్లేదు. ఎందుకంటే పూజ గది అనేది ఏర్పాటు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా దాన్ని కరెక్ట్గా ఏ స్థలంలో ఉండాలో ఆ స్థలంలో మనం ఏర్పాటు చేసుకోవడం అనేది మంచి పద్ధతి. అలానే బెడ్రూమ్కి ఆనించి ఉన్న గదులు కూడా, అంటే ఆనించి కూడా మనం పూజ గదిని ఏర్పాటు చేయడం అనేది కూడా అంత మంచి పద్ధతి కాదు. కాబట్టి సాధ్యమైనంత వరకు పూజ గదిని పెట్టుకునేటప్పుడు ఈ పద్ధతిని, అంటే బాత్రూమ్ కానించి కానీ, లేదా లిఫ్ట్ వెనక భాగంలో కానీ, లేదా ఇట్లాగా చెప్పినట్టు బెడ్రూమ్కి ఆనించిన గదుల్లో కానీ మనం ఏర్పాటు చేసుకోకుండా ఉండటం అనేది మంచి పద్ధతి. తద్వారా మనం చేసే ఏదైతే అంటే ఈ భాగాల్లో మనం పూజ గది ఆ బాత్రూమ్ పక్కన లిఫ్ట్ వెనక మనం అక్కడ కూర్చునే పరిస్థితి కూడా మనకి ఉండదు. అంటే కాసేపు కూర్చుని పూజ చేసే పరిస్థితి కూడా ఉండదు. కాబట్టి ఈ విధంగా ఏర్పాటు చేసుకోకుండా ఉండటం అనేది మంచి పద్ధతి. జై శ్రీమన్నారాయణ.